మనం కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్నాం. మనతో మాట్లాడేందుకు మహిళలు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఇప్పటి వరకు కళ్యాణదుర్గానికి మేలు చేసిన నాయకుడు ఎవరు? ఇప్పుడు మీరు ముఖ్యంగా అనంతపురం నగరంలోని అన అనంతపురం జిల్లా వ్యాప్తంగానే కావచ్చు, ముఖ్యంగా ప్రభుత్వ పరంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తాము, అన్ని ప్రభుత్వ పథకాలు అందజేస్తామని చెప్పి వైసీపీ నేతలు చెప్తున్నారు. ముఖ్యంగా కళ్యాణదుర్గం పట్టణం ఏ విధంగా ఉంది, మీరు ఇప్పటి వరకు ఎలాంటి లబ్ధి పొందారు?
నమస్కారం అండి. ఈరోజు సురేంద్రబాబు గారి కాన్వాయ్లో ఉన్నాం మేము. ఇక్కడ వచ్చేసి జనం జన సంద్రోహం ఒక సముద్రాన్ని తనిపించేలా ఉంది. సార్కి మద్దతు ఇచ్చేదానికి ప్రతి ఒక్కరూ నేను సైతం అంటూ ముందుకు వస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు కళ్యాణ దుర్గం తీసుకుంటే వెనుకబడ్డ నియోజకవర్గం అనే చెప్పాలి. ఎందుకంటే కనీస వసతి బస్సు రోడ్లు కూడా లేవండి. ఈరోజు మన సురేంద్రబాబు అన్న మనకి first first of all water రోడ్లు అభివృద్ధి చేస్తామని మనకి ముందుకు వచ్చారు.
అంటే ఇప్పటి వరకు ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ఉన్న అభ్యర్థి మినిస్టర్గా కూడా చేశారు. ఆల్రెడీ ఇప్పుడు వైసీపీ ఎంపీగా ఉన్న ఆయన ఎమ్మెల్యేగా వచ్చిన వాళ్ళు ఇప్పటివరకు ఏం చేయలేదంటారా?
ఇంతవరకు ఏం చేసినారండి అది జనాలకి తెలుసండి ఏం చేసిండేది అనేది. జనాలు ఏమంత అమాయకులు కాదు, గొర్రెలు అస్సలు కాదు. ఖచ్చితంగా మన టీడీపీ ప్రభుత్వంలో సురేంద్రన్న నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తూ ఈరోజు జనాలు జన సంద్రోహంతో అత్యధిక మెజారిటీతో మన సురేంద్రన్నని గెలిపిస్తే ఖచ్చితంగా చేసి చూపించే నాయకుడు వచ్చేసి సురేంద్రన్ననండి.
సురేంద్ర గారు విస్తృత పర్యటన చేస్తున్నారు. సురేంద్ర గారి దగ్గరికి ప్రజలు ఏమి ఎలాంటి సమస్యలు తీసుకెళ్తున్నారు?
ప్రతి ఒక్కరికి కూడు గూడు నీడ అన్నీ ఇవే కదా మన ఎన్టీఆర్ గారు చెప్పిండే నినాదమే సురేంద్రన్న కూడా తీసుకొచ్చినారండి. ప్రతి ఒక్క సామాన్యమైన వ్యక్తి తీసుకుంటే ఈరోజు పెద్దగా ఆశలేం లేవు. తాగడానికి నీరు, ఉండడానికి ఇల్లు, మనం ఏమన్నా వర్క్ చేసుకోవడానికి కనీస వసతులు, ఉపాధి, ఇలాంటి ఉపాధులతో మనకి సురేంద్రన్న ముందుకు తీసుకొచ్చినారు. జనం కూడా నమ్మి ఈరోజు సార్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని స్వచ్ఛందంగా వస్తున్నారండి.
కళ్యాణదుర్గంలో ముఖ్యంగా వైసీపీ అభ్యర్థి తరపున రంగయ్య గారు ఉన్నారు. ఆయన ఆయనకు ఎలాంటి అవకాశాలు?
రంగయ్య గారు అయితే ఉన్నారండి. బీసీ ఓటు ఉంది, కాకపోతే సారు ఎలా తీసుకొస్తాడనేది మనకు తెలియదండి. సార్ తీసుకుంటే ఈరోజు బీసీ ఓసీ క్యాస్ట్తో సంబంధం లేకోకుండా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు సారు. అలాగే ఖచ్చితంగా గెలుస్తామండి అత్యధిక మెజారిటీతో.
కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్న మహిళలు ముఖ్యంగా చెబుతున్న పరిస్థితి, మహిళలు ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు పక్కే ఉన్నారని, కళ్యాణదుర్గం పట్టణంలో ఇప్పటివరకు ఏ నాయకుడు అభివృద్ధి చేయలేదని చెప్పి వాళ్ళు తెలియజేసినారు. ఖచ్చితంగా సురేంద్రబాబు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి మహిళలు తెలియజేస్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. కళ్యాణదుర్గం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.